అండి అందరికి నమస్కారం. అందరూ అడుగుతున్నటువంటి కొల్లం పట్టు శారీస్ అండి. సో చాలా రోజులైంది కలెక్షన్ అయితే వచ్చి. ఇది వచ్చరికి వైలెట్ కలర్, కింద వచ్చరికి మీకు డబల్ పికాక్తో ఈ మాదిరి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. అండ్ పికాక్స్ కూడా లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చరికి మీకు గోల్డ్ కలర్లో మీకు బుట్టి అండి. అండ్ పళ్ళు కూడా సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది పళ్ళు, సూపర్ సూపర్గా ఉందన్నమాట. పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా బ్రాడ్గా ఇచ్చారు. అండ్ శారీ అంతా కూడా చక్కగా డబుల్ బుట్ట, దాన్ని ఏమంటారు, పెద్ద పెద్ద పికాక్స్తో పళ్ళు అండ్ చిన్న పికాక్స్తో బార్డర్. అండ్ శారీ అంతా బుడ్డి బుడ్డి ఫ్లవర్స్తో శారీ. సో వైలెట్ కలర్ అండి, మనకు ఒకలాంటి పింక్ అనేది కలనెత్త షేడ్, వైలెట్లోనే కలనెత్త షేడ్ అనమాట. సో శారీ ఓవరాల్ అయితే ఇలా ఉంది. సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్, దీనికైతే మిస్టేక్ లేదు. సో మిస్టేక్ ఉన్నది మేము ఉందని చెప్తాము. జస్ట్ 899 అండి శారీ ప్రైస్, 899. సో మిస్టేక్ ఉంటే కనుక ఖచ్చితంగా మేమైతే అనౌన్స్ చేస్తామండి. ఇది కలనేత షేడ్. సో నార్మల్గా వైలెట్ కలర్ అండి, మీకు కలనేత షేడ్ వచ్చేసరికి అలా ఉందన్నమాట. పట్టు శారీస్ లుక్ ఉంటుందండి, కలనేత షేడ్ వస్తే మీకు పట్టు లుక్ ఉంటుంది అనమాట. సో పళ్ళు చూడండి, మొత్తం జామ్దాని పళ్ళు, పళ్ళు అంతా కూడా సూపర్గా ఉంది. మంచి ఆరెంజ్ కలర్ శారీ అంతా గోల్డ్ బుట్టీస్ అండి. సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది శారీ అయితే, చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. యాక్చువల్గా ఏంటంటే ఇదిగోండి, ఇది బ్లౌజు 1 మీటర్ బ్లౌజు, కట్టు చెంగు వచ్చేసరికి ఒక 60 పాయింట్లు కట్టు చెంగు అయితే వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ అయితే మాత్రం ప్లెయిన్గా ఇలా వచ్చింది. జస్ట్ 799 అండి శారీ ప్రైస్, 799. నేను ఒకసారి ప్రతిదీ మీకు ప్రైజింగ్తో సహా చూపిస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు ప్రైజింగ్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. 799 అండి ప్రైజింగ్, 799. సో మంచి ఓషన్ బ్లూ కలర్కి బ్లూ కలర్ అండి, సూపర్గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాట్ చాలా బాగుంది కదా పళ్ళు. అండ్ శారీ అంతా చక్కగా జరీ బుట్టీస్ అయితే ఇచ్చారు, చక్కగా కడీ బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది శారీ, భలే ఉందండి. ఇదిగోండి చిన్న హోల్ ఉందండి శారీలో, ఒక చిన్న హోల్ ఉంది ఇక్కడ, చిన్న హోల్ ఉంది. అండ్ హోల్ దగ్గర నుంచి జస్ట్ ఒక half metre weave defect, half metre కాదు మొత్తం కట్టు చెంగు దాకా కూడా వీవ్ డిఫెక్ట్ అయితే ఉంది. ఇదిగోండి ఇలాగా, అంటే ఇక్కడ పోగు అనేది కలవలేదన్నమాట, ఇక్కడ మీకు పోగు కలవలేదండి. సో బ్లౌజ్ ఆల్సో కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఈ శారీ అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. జస్ట్ 699కి మీకు శారీ అవైలబిలిటీలో ఉందండి. 699, ఓన్లీ 699. సో పీచ్ కలర్కి స్కై బ్లూ కలర్ అండి. సో పళ్ళు part Paithani style of border అండి, చక్కగా మనకి ఇలాగా వంపులా వస్తుంది, చాలా బాగుంది పీస్. ఇదిగోండి మిస్టేక్, ఇది మిస్టేక్, ఈ శారీకి ఇక్కడ మిస్టేక్ అయితే వచ్చింది.
సో అదర్వైజ్ శారీ అంతా చాలా బాగుంది. అండ్ మీకు కట్టు చెంగు వచ్చేసరికి దగ్గర దగ్గరగా 1 మీటర్ లెంత్ అయితే కట్టు చెంగు వచ్చిందనమాట. 699 అండి శారీ ప్రైస్, 699. యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోకుండా తీసేసుకోండి, చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్కి మంచి చింతపిక్క కలర్ అంటారు కదా, సో ఆ కలర్ అండి. పళ్ళు మ్యాంగో బుట్టీస్ సూపర్ ఉందండి పీస్. మంచి చాలా బాగుంది సార్ శారీ అయితే, చాలా ట్రెడిషనల్గా ఉంది. అండ్ మీకు ఇక్కడ పై సైడ్ ఇక్కడ ఏదైతే ఉందో కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోద్దండి ఇది కూడా. ఇదిగోండి ఈ పార్ట్ ఆఫ్ the area ఇలా ఉంది. ఇదంతా ఎక్సెస్, ఇది తీసేయండి, ఇది పక్క తీసేయండి. ఈ ఎక్సెస్ సంగతి వదిలేస్తే జస్ట్ ఇక్కడ ఈ చిన్న పార్టే మిస్టేక్ అయితే ఉంది మీకు. అదర్వైజ్ శారీ అంతా చాలా బాగుందండి, చాలా ట్రెడిషనల్గా ఉంటుంది పీస్. అండ్ కట్టు చెంగు and blouse 1 metre length of blouse. Price 699 అండి శారీ ప్రైస్ 699. And beautiful yellow colour అండి, పైతానీ స్టైల్ ఆఫ్ శారీ. ఇది అసలు కథన్ పట్టు శారీ లాగా ఉంది. పళ్ళు పాట అండి, మంచి పెసర గ్రీన్ కలర్ పళ్ళు. సో శారీ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ అండి. సో ఇది మిస్టేక్ సగం ఉంది గొంతు. ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే, సూపర్ ఉందండి బాబు. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. చీర మాత్రం అద్భుతంగా ఉందండి, చాలా అతి చిన్న సూక్ష్మ లోపం. 799 అండి, 799 అతి చిన్న సూక్ష్మ లోపం, 799 ప్రైస్. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. సో రెడ్ కలర్కి ఆరెంజ్ కలర్ అండి, రెడ్కి ఆరెంజ్ పళ్ళు. శారీ అంతా కూడా మనకి చక్కగా డాలర్ బుట్టి అండ్ కింద వచ్చరికి పికాక్స్ అయితే వస్తాయి. డాలర్ బుట్టి రెడ్ కలర్ అండి. ఇదిగోండి చాలా సూక్ష్మ లోపమే ఉంది, చిన్న మిస్టేక్. తర్వాత శారీ అంతా చాలా బాగుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు. అండ్ 799 ప్రైస్ అండి. నిజంగా చీర అయితే అద్భుతంగా ఉంది. అంటే మీకు డైరెక్ట్గా చూస్తే తెలుస్తుంది. అండ్ ఇది అసలుకి స్కై బ్లూ కలర్ ఏమంటారా, బ్లూ కలర్కి అండ్ పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఉందో. కాపర్ మీద మనకి ఇలాగా మొత్తం పళ్ళు అంతా డిజైన్ అనమాట. చాలా బాగుంది. బార్డర్ కూడా సూపర్ ఉంది. చిన్న హోల్ ఉందండి, గ్రీన్ కలరు. గ్రీన్ అంటే మళ్ళీ పచ్చ అనుకున్నారు, మంచి మేనక పచ్చ అంటామండి. మరి మీరు ఇంగ్లీష్లో ఏ పచ్చ అంటారో తెలియదు. ఇదిగోండి కట్టు చెంగు వచ్చేసరికి మీకు ఇదిగోండి 60 పాయింట్స్ టు కట్టు చెంగు ఉంది. అండ్ బ్లౌజ్ 799 ప్రైజ్. అస్సలు శారీ కట్టుకుంటే అడగ తీరాలి ఎక్కడ కొన్నారని. ఫోన్ కంటే రియల్గా చాలా బాగుంది ఇది.
సో చెక్స్ అండి, చెక్స్ ప్యాటర్న్లో పళ్ళు అంతా కూడా మనకి checks, pink colour checks border, zari బుటాస్. మంచి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్కి ఆరెంజ్ కలర్, భలే ఉంది కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇక్కడ మీకు బార్డర్ కాన్సెప్ట్ ట్రెడిషనల్గా ఇచ్చాడు అండ్ పాష్ లుక్ రెండు ఉన్నాయి శారీకి, చాలా బాగుంది. ఈవెన్ కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజ్. 799 ప్రైస్. So green colour అండి, మంచి గ్రీన్. పళ్ళు అంతా పికాక్స్తో చూడండి, పళ్ళు అంతా. అండ్ బ్యాక్ సైడ్ కూడా వీవ్ చూసుకోవచ్చు, పళ్ళు అంతా పికాక్స్. ఇవన్నీ కలనైతే షేడ్స్ అనమాట అండి. కింద బార్డర్ కాన్సెప్ట్ కూడా చూసారా ఎంత బాగుందో. పైకి లాగ్, కొంచెం పైకి లాగ్. ఇదిగోండి బార్డర్ చూసారా పికాక్స్తో. ఇక్కడ మిడిల్ ఆఫ్ the sari ఇక్కడ మీకు వచ్చేసరికి వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చిందండి. సో శారీ మధ్యలో వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. 599 అండి, 599. ఆరెంజ్కి పింక్ అండి పళ్ళు, ఆరెంజ్కి పింక్. ఇందాక పింక్కి ఆరెంజ్ చూసాం కదా, ఇది ఆరెంజ్కి పింక్. ఇదిగోండి జస్ట్ ఒక చిన్న 2 హోల్స్ అయితే ఉన్నాయండి. అది మీరు డార్నింగ్ చేయించుకుంటే సరిపోతుందండి. ప్రజెంట్ హైలీ డిమాండ్ ఉందండి. నేను తొందరలో మీకు ఇటు రిఫరెన్స్ ఫొటోస్ చూపిస్తాను. ఇదిగోండి ఇది బ్లౌజ్, చాలా బాగుంది పీస్, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్ అండి. 799. So beautiful maroon and black colour అండి. ఇంకా బ్లాక్ లవర్స్కి పండగ అనమాట అసలు. ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు అండ్ కింద బార్డర్ కూడా జరీ బార్డర్. మెరూన్ కలర్కి బ్లాక్ కలర్ అండి, గోల్డ్ బుట్ట ఆర్ సిల్వర్ బుట్ట. ఏందమ్మా? సో మిస్టేక్ అయితే కనిపించలేదండి. సో 799 అండి, 799. And most beautiful yellow colour అండి, ఇది చాలా బాగుంది సార్. పళ్ళు రిచ్ పళ్ళు అండి, పళ్ళు పట్టు చాలా రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. కొత్త డిజైన్ అండి, కొల్లం పట్టులోనే కొత్త డిజైన్. పైన కింద సేమ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది మీకు. మంచి గ్రీన్కి ఎల్లో కలర్, క్వాలిటీ బాగుంది, అదేవిధంగా డిజైన్ సరికొత్తగా ఉందండి. ఇదిగోండి ఇక్కడ మీకు కట్టు చెంగు దగ్గర జస్ట్ ఇక్కడ ఇది పార్ట్ ఆఫ్ the area కొంచెం మీకు కటింగ్ అయినట్టు, మేకింగ్ అయ్యేటప్పుడు కటింగ్ అయినట్టు ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో ప్రైజింగ్ వచ్చేటికి జస్ట్ ఫర్ 699 అండి, 699. మ్యాక్సిమం ఎన్ని చూపించగలుగుతాం అన్ని చూపిస్తాం. అండ్ లావెండర్ కలర్కి స్కై బ్లూ కలర్ అండి. పళ్ళు పాట్ ఎంత బాగుంది చూడండి పీస్, ఇది సూపర్ ఉంది. ఇదిగోండి ఇక్కడ middle of the part weave defect అయితే వచ్చింది. ఇక్కడ చూడండి వీవ్ డిఫెక్ట్.
అక్కడ ఏదైనా చిన్న ఫ్లవర్ లాగా వేయించేసుకుంటే సరిపోతుంది. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి. 699 ప్రైస్, బట్ శారీ అయితే ఎక్సలెంట్. 1000లోనే మనం ఈ మిస్టేక్స్లో సేల్ చేసాం. 1000 రూపీస్కి మిస్టేక్స్లో సేల్ చేసాము. చాలా బాగుంది శారీ. లావెండర్ కలర్కి స్కై బ్లూ కలర్, 699. అసలు ఈ శారీ ఎంత బాగుందో. ఆర్గంజా శారీనా లేకపోతే ఏం శారీ నాకే తెలియట్లే, అంత బాగుంది క్లాత్. సో ఇది మిస్టేక్, పళ్ళు దగ్గరలోనే వచ్చింది మిస్టేక్. సో క్వాలిటీ మాత్రం చించేసిందండి, అదిరిపోయింది క్వాలిటీ. అండ్ మ్యాంగో బుటీస్, మంచి పింక్, హాట్ పింక్ అంటారు కదా, సో ఆ పింక్ అనమాట. భలే ఉందండి పీస్. సో కట్టు చెంగు అండ్ ఆల్సో బ్లౌజ్ రన్నింగ్లోనే ఇచ్చారండి. 799. చీర మీరు తీసుకోండి, నచ్చలేదన్న మాట రారు మీ నోటంట. 799. ఇలా ఆ డిజైన్ వేసాం కానీ అదే ఇలా. ఇది కూడా గ్రీన్లోనే కలనేత షేడ్ ఉంది, పేపర్ రపరపలాడుతుంది. సో గ్రీన్లోనే కలనేత షేడ్ అండి. పళ్ళు ఇది కలనేత షేడ్ అండి. గ్రీన్ మీద ఒకలాంటి వైలెట్, మీకు ఆ మెరుపు తెలుస్తుంది కదా. ఇవి చూస్తే కాదండి, కట్టుకుంటే బాగుంటాయి. మోస్ట్లీ ఇలాంటి కలనేత షేడ్లు పట్టు చీరల్లో వస్తాయి. చాలా బాగుంది. దీనికైతే బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదు, బ్లౌజ్ అయితే లేదు. జస్ట్ 500 అండి, ఓన్లీ 500. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్. సో పళ్ళు సూపర్గా ఉంది. పళ్ళులో హోల్ అయితే ఉందండి, అదిగోండి పళ్ళులో హోలు. ఆరెంజ్ కలర్కి పింక్ కలర్, బార్డర్ వచ్చరికి గ్రీన్. ఇది కూడా కలనేత షేడ్, ఆరెంజ్ మీద పింక్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది కలనేత షేడు. సూపర్ ఉందండి పీస్ అయితే మాత్రం, మిస్ అయితే చేసుకోవద్దండి. ఇది ఎవరు తీసుకుంటారు కానీ చాలా బాగుంది పీస్. 799. అండ్ గ్రే కలర్కి వైన్ కలర్ అండి. సో గ్రేకి వైన్, పళ్ళు పాటు ఇదిగోండి. ఇక్కడ చిన్న హోల్స్ అయితే ఉన్నాయి, 1 2 3. ఈ పార్ట్ ఆఫ్ the area చిన్న హోల్స్ అయితే ఉన్నాయండి, చిన్న చిన్నవే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది అండ్ ఇక్కడ ఉన్నాయి. బాగుందండి పీస్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. కట్టు చెంగు వచ్చేసరికి 80 పాయింట్స్ నుంచి 1 మీటర్ మధ్యలో అలా వస్తున్నాయి. జస్ట్ 699 అండి, 699. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఆరెంజ్ కలర్లో పింక్ అనేది కల్నేత షేడ్ అనమాట ఇది. ఎందుకంటే పళ్ళులో చిన్న మిస్టేక్, పళ్ళులో కట్టింగ్ అయింది, ఇది ఎక్సెస్. యాక్చువల్గా ఇదంతా ఎక్సెస్, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే కట్ అయింది, పెద్ద మిస్టేక్ ఏం కాదు, అది ఎక్సెస్. మ్యాక్సిమం అదంతా ఎక్స్ట్రా క్లాత్. చూడండి, ఇది పట్టు స్టైల్ వస్తున్నాయి కదా ప్రజెంట్, ఆ టైప్ ఆఫ్ శారీ బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఫీల్ వచ్చేసరికి పట్టు శారీ లుక్ ఉంటుంది. సో ఇది కట్టు చెంగు and also brocade style of blouse. So దీని ప్రైసింగ్ వచ్చేసరికి 799. వీటిల్లో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.